ఫ్లోరోసిస్ మెడికల్ ఎయిడ్ కిట్లు పంపిణీ వైద్య అధికారిని సిరిచందన ఆధ్వర్యంలో ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ చేతుల మీదుగా బుధవారం పల్నాడు జిల్లా క్రోసూరు మండలం అనంతవరంలో ఫ్లోరోసిస్ మెడికల్ ఎయిడ్ కిట్లు పంపిణీ కార్యక్రమం ఆరోగ్య ఉప కేంద్రం నందు జరిగింది. National Programme for Prevention and Control of Fluorosis కార్యక్రమంలో భాగంగా మెడ, నడుము నొప్పి ఉన్నవారికి, నడవలేని వారికి ఫ్లోరోసిస్ మెడికల్ ఎయిడ్ కిట్లు అయినా వాకింగ్ స్టిక్లు, లుంబర్ బెల్టులు, నెక్ బెల్టులు ప్రభుత్వం వారు ఉచితంగా సరఫరా చేసినట్లు ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ తెలిపారు. 6 నెలల క్రితం లబ్ధిదారుల ఎంపికకి సర్వే నిర్వహించినట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆరోగ్య కార్యకర్తలు డివి పద్మ, ఫ్రాంక్లిన్, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లైటింగ్ అనేది ఇటువైపు జరగండి అమ్మా, ఇటువైపు.
ఉన్నట్లాగే ఇటు సైడ్కే జరగండి సార్, లైటింగ్ పడుతుంది.
కొద్దిగా అటు పక్కకి సార్. అది ఒక్కసారి మొత్తం.
ఇక్కడ కూర్చోండి సార్, ఇందాకలాగా. నువ్వులే. నిన్ను కూర్చోలేదు.
ఓకే.